వస్తుంది వస్తుంది మీ వస్తుంది వచ్చి వచ్చి ఒక మంచి టాపిక్ తీసుకొస్తుందంట. టాపిక్ అంటుంది, మనుషుల్ని చూపిస్తుంది ఎట్రా అనుకుంటున్నారేమో. కాదండి, ఇవాళ మేము సండే కాబట్టి ఏం చేసామంటే పుట్లో పాలేసుకున్నాం అనమాట. మొత్తం మా ఫ్యామిలీ అంతా కలిసి మా పిన్ని వాళ్ళు నిన్న నైట్ బయలుదేరి వచ్చారనమాట. సర్లే అని చెప్పేసి అందరం బయలుదేరాము. చాలా హ్యాపీగా జరిగిందండి. ఇంత హ్యాపీగా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇంకొక డల్నెస్నెస్ ఏంటంటే ఫోటోలు ఎవరూ తీసుకోలేదు. నాకు మెయిన్ ఇంపార్టెంట్గా ఫోటోలు ఫోటోలు కానీ ఇంకెవరూ తీసుకోలేదు. ఇంక సర్లే అని చెప్పేసి ఫోన్ మన చేతిలో ఉంది కదా అని చెప్పేసి చిన్న చిన్న వీడియోస్ తీశాను. షార్ట్ వీడియోస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు పుట్లో పాలు వేసుకున్నారా? మీరు నాగుల చవితికి వేసుకున్నారా? ఎప్పుడు వేసుకున్నారా? నాకు కామెంట్ చేసేసేయండి. మేమైతే చాలా లేట్గా వేసుకున్నాము, నాగుల చవితికి వేసుకోలేదు. మీరు ఎప్పుడు వేసుకున్నారో కామెంట్ చేయండి. మీరు పూజ ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా హ్యాపీగా చేసుకున్నాం మా ఫ్యామిలీతో. ఎందుకంటే మా చేతిలో బాంబులు లేవు, ఇంక సర్లే అని చెప్పేసి చిన్నవి మా పిల్లలకి కొన్నవి ఉంటే అవి వేసేసాము. ఇంక బయట ఇప్పుడు అమ్మరంట, అడిగాము కూడా. ఈ చీరల కాంబినేషన్ మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, వీడియో లింక్ పెడతాను చూసేసేయండి. మీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. ఓకే అయితే బాయ్ బాయ్. ఇది మా చిట్టి చిట్టి ఫ్యామిలీ. కొత్తగా చూసినారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారు, కొంచెం లైక్ కూడా చేసుకోండి. లైక్ చేసుకుంటే ఏం అవ్వదు కదా, కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది నాకు. ఓకేనా? Thank you so much. Me support ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.